నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేటలో నూతనంగా నిర్మించిన మన డెంటిస్ట్ క్లినిక్ డెంటల్ హాస్పిటల్ను కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రశాంతి రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, మన డెంటిస్ట్ డెంటల్ హాస్పిటల్ను నెల్లూరులోని స్టోన్ హౌస్ పేటలో డాక్టర్ సతీష్ ఏర్పాటు చేయడం, దానిని తన చేతుల మీదుగా ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. హైదరాబాద్లో ఒక బ్రాంచ్ నడుపుతూ నెల్లూరులో డెంటల్ హాస్పిటల్ను ఏర్పాటు చేయడాన్ని అభినందించారు. ఈ హాస్పిటల్లో డెంటల్తో పాటు హెయిర్, స్కిన్ క్లినిక్ సేవలు అవైలబిలిటీలో ఉన్నట్టు తెలియజేశారు. నెల్లూరు నగర ప్రజలు ఈ డెంటల్ వైద్యశాలను సందర్శించి వారి సేవలను పొందాలన్నారు.
నెల్లూరు హాస్పిటల్లో మన డెంటిస్ట్ అనే హాస్పిటల్ని డాక్టర్ సతీష్ ఓపెన్ చేయడం జరిగింది.
మన డెంటిస్ట్ డెంటల్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ ఏకసిరి సతీష్ మాట్లాడుతూ, తమ వైద్యశాలలో డెంటల్, హెయిర్, స్కిన్ సేవలు కూడా అందిస్తున్నామన్నారు.
డెంటల్ తోటి స్కిన్, హెయిర్ అన్నీ కూడా కలిపి ఒక ఎస్థెటిక్ క్లినిక్ లాగా ఇలాంటి క్లినిక్స్ మనకి నెల్లూరులో చాలా తక్కువ ఉన్నాయి.
నెల్లూరు నగర ప్రజలు తమ సేవలను వినియోగించుకోవాలని తెలియజేశారు.
సో ఈ క్లినిక్ హైదరాబాద్లో కూడా ఒక బ్రాంచ్ ఉందని చెప్పారు.
ఈ కార్యక్రమంలో కోవూరు సర్పంచ్ ఏకసిరి విజయమ్మ, సందీప్, మనీష్, రాహుల్, స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సో ఇది కూడా ఇక్కడ ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఇట్లా లోకల్ డాక్టర్స్ అంతా ఎక్కడికో హైదరాబాద్కి, చెన్నైకి అలా వెళ్ళిపోయి అక్కడ స్థిరపడుతున్నారు. కానీ కొంతమంది ఇలాగా వాళ్ళ ఉన్న ఊర్లో, ఉన్న జిల్లాలో ఆదర్శంగా తీసుకొని ఈ మాదిర ఎస్థెటిక్ క్లినిక్స్ కానీ మనకి అందుబాటులో లేకుండా ఉన్నవి, మనం చెన్నైకో హైదరాబాద్కో వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు. ప్రజలు అందరూ కూడా దాన్ని ఆదరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇలాంటి యువకులకి ప్రోత్సాహం ఇస్తూ వీళ్ళందరినీ కూడా మనము ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది మన జిల్లాకి. కాబట్టి జిల్లా ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరోసారి సతీష్కి ఆల్ the best, congratulations.
నా పేరు మల్లారెడ్డి అండి. నేను కోవూరు మండల పార్టీ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ని. డాక్టర్ సతీష్ గారు నెల్లూరు స్టోన్ హాస్పిటల్ పరిధిలో డెంటల్ హాస్పిటల్ని స్టార్ట్ చేయడం చాలా సంతోషకరం. మా సతీష్ గారికి ఎన్ని పేర్లు ఉన్నాయో కింద డిజిగ్నేషన్స్ కూడా అన్ని ఉన్నాయి. అక్కడ చదివేదానికి అంత టైం పడుతుంది. అంత వర్త్ఫుల్ ఉండేటువంటి వ్యక్తి కూడా డెఫినెట్గా నెల్లూరు ప్రజలందరికీ కూడా డెంటల్ దానికి సంబంధించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని గతంలో ఉండేటువంటి వాటికంటే కూడా మెరుగ్గా ఇక్కడ సేవలు అందించేదానికి డెఫినెట్గా ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నగరవాసులందరూ కూడా ఆయన్ని ఆదరించి ఇప్పుడే జస్ట్ మా ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఆ హాస్పిటల్ని ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంత ఓపికగా పేషెన్సీకి అంత ఇదిగా ఉండేటువంటి మా సతీష్ గారిని నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఆదరిస్తారని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ సతీష్. స్టోన్ హాస్పిటల్లో మన డెంటిస్ట్ అనే క్లినిక్ ఓపెన్ చేశారు. అది మన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారు వచ్చి ముఖ్య అతిథులుగా ఓపెన్ చేశారు.
ఇక్కడ మేము హెయిర్, స్కిన్, డెంటల్ అన్ని కలిపి ఒక ఈస్థెటిక్ క్లినిక్ని ఓపెన్ చేస్తున్నాము. ఒకటి డెంటలే కాకుండా అన్ని ఈస్థెటిక్గా ఓపెన్ చేసి మన పేద ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు రేట్స్ అన్నీ కూడా చూసుకొని అన్ని చేస్తాం.
అన్నగారు, ప్రారంభం
ఏం చెప్పాలి? ప్రారంభం సందర్భంగా కన్సల్టేషన్ ఫీస్ అనేది ఏమీ లేదు. 30% డిస్కౌంట్ ఇచ్చి ప్రజలకు ఆదుకున్నాము.
చెప్పండి అన్నగారు.
ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.